అనగనగా ఒక ఊరుండేది. ఆ ఊరు పక్కనే ఒక పెద్ద అడవి ఉండేది. ఆ అడవిలో చాలా జంతువులు మరియు పక్షులుండేవి. ఇవి అన్నీ కలిసిమెలిసి ఉండేవి. అల్లగే ఒక అల్లరి కోతి ఉండేది. ఆ కోతి అన్ని జంతువులని ఆట పట్టిస్తూ ఉండేది. ఆ కోతి ఎంత ఆట పాటించినా మనలో ఒక్కటి అని అనుకునేవి. ఇల్లాగే రోజులు గడిచిపోతున్నాయి. ఎండాకాలం వచ్చేసింది. ఆ అడవిలోకి ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన కట్టెలు కొట్టుకొని అక్కడే ఉన్న చెట్టు కింద పడుకున్నాడు. ఇది చూసిన అల్లరికోతి ఆ వ్యక్తి దగ్గరికి పరుగులు తీసింది. పక్కనే ఉన్న అతని గొడ్డలి తీసుకుని పరుగులు తీసింది. ఆ వ్యక్తి నిద్రలేచాడు. లేచి అటూ ఇటూ చూశాడు. కాని అతని గొడ్డలి ఎక్కడా కనిపించలేదు. అప్పుడా వ్యక్తి, ఏంటి, నా గొడ్డలి ఇక్కడే కదా పెట్టింది అని తన మతిలో అనుకుంటాడు. తిరిగి తిరిగి ఆ వ్యక్తి ఇంటిదారి పడతాడు. ఆ వ్యక్తి ఇంటికి వెళ్ళగానే అతని భార్య, ఏంటండి, మీ గొడ్డలెక్కడా అని అడిగింది. అప్పుడా వ్యక్తి జరిగిందంతా చెప్పాడు. అప్పుడతని భార్య, అయ్యో, ఇప్పుడెలా అండి, మన జీవన ఆధారం అదే కదా, ఇప్పుడు ఎలా పనిచేస్తారు అంటూ ఏడుస్తుంది. అప్పుడా వ్యక్తి, ఎందుకేడుస్తున్నావు, దొరుకుతుందిలే అంటూ నచ్చచెప్పాడు. మరుసటి రోజు ఆ వ్యక్తి అదే దారిలో వెళ్తున్నాడు. అప్పుడు పక్కన చిక్కుకున్న మరో కోతిని చూశాడు. అది కాపాడండి అంటూ ఏడుస్తుంది. అప్పుడా వ్యక్తి ఆ కోతిని బయటకు తీశాడు. వెంటనే మరో తల్లికోతి వచ్చింది. ఆ కోతి ఎవరో కాదు, మన అల్లరి కోతినే. సాయం చేసిన ఆ వ్యక్తిని చూసి అతని గొడ్డలి మళ్లీ తనకే తెచ్చిచ్చింది. అప్పుడా వ్యక్తి సంతోషంతో వెళ్ళిపోయాడు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని కథల కోసం లైక్ చేయండి.